ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటారు. ఈ నెల జూలై ఆరు తేదీన ఆదివారం నాడు తొలి ఏకాదశి పండుగ వచ్చింది. అత్యంత శక్తివంతమైన పండుగలో తొలి ఏకాదశి ఒకటి. ఈ రోజున చేసే విష్ణు పూజలకు కోటి జన్మలో పుణ్యఫలితం లభిస్తుంది. మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబానికి సిరిసంపదలు కలుగుతాయి. శక్తివంతమైన తొలి ఏకాదశి పూజ విధానం పాటించాల్సిన విధివిధానాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. జూలై ఆరవ తేదీన ఆదివారం నాడు తొలి ఏకాదశి పండుగ వచ్చింది. ఈ తొలి ఏకాదశి రోజున ముక్కోటి దేవతలు అందరూ భూమిపైకి వచ్చి విష్ణుదేవుడిని పూజిస్తారట. కాబట్టి ఇంతటి శక్తివంతమైన తొలి ఏకాదశి రోజున ఎవరైతే వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి కుటుంబాలకు అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఈ తొలి ఏకాదశి పండుగ రోజున ఇంట్లో పూజ చేసే ఆడవాళ్లు తెల్లవారుజామునే నిద్రలేచి ముందుగా ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అయితే ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పుని వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఈ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. తొలి ఏకాదశి రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో రెండు తులసి ఆకులను వేసుకొని తలస్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ఈ తొలి ఏకాదశి రోజు ఇంటి గుమ్మానికి మామిడి ఆకులు కట్టుకోవాలి. ఇంటి గుమ్మానికి మామిడి ఆకులు ఉంటే మీ ఇంట్లోకి దేవతలు అడుగుపెడతారు. అలాగే ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. ఇంట్లో పూజ చేసే ఆడవారు పసుపు రంగు వస్త్రాలను ధరించి విష్ణుమూర్తిని పూజిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు ఆడవాళ్లు కాళ్లకు పసుపు రాసుకొని పాకపేట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని ఇంట్లో పూజ ప్రారంభించాలి. సాధారణంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటాము. కానీ తొలి ఏకాదశి రోజున మాత్రం దేవుని పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటాన్ని పసుపు రంగు పూలతో నిండుగా అలంకరించుకోవాలి. అలాగే తులసిమాలను కూడా సిద్ధం చేసుకుని స్వామి వారి పటానికి వేయండి. ఈ తొలి ఏకాదశి రోజున విశేషంగా పిండి దీపాలు వెలిగించాలి. కాబట్టి తొలి ఏకాదశి రోజున పూజ చేసే వాళ్ళు బియ్యం పిండిలో కొన్ని పచ్చి పాలు పోసి చిన్న ప్రమిదలను తయారు చేసుకొని ఈ పిండి ప్రమిదల కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యిని పోసి ఏడు వత్తులతో దీపారాధన చేయాలి. ఇక స్వామివారి పూజలో విశేషంగా మూడు పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఈ రోజు నా పిండి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యల వెంటనే తొలగిపోయి మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది.
ఈ తొలి ఏకాదశి పూజలో ఏది ఉన్నా లేకపోయినా పూజలో తులసి ఆకులు ఉండాల్సిందే. కాబట్టి ఈ తొలి ఏకాదశి నాడు పూజ గదిలో కొన్ని తులసి ఆకులను పెట్టుకుని ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇక స్వామివారి పూజలో నైవేద్యంగా పేలపిండిని నివేదించాలి. ఈ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తికి పేలపిండిని నివేదిస్తే విష్ణుమూర్తి త్వరగా ప్రసన్నమై మీ కుటుంబానికి ఆయురారోగ్యాలను అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. అలాగే పేలపిండితో పాటుగా బెల్లం పానకం లేదా పాలతో చేసిన పాయసాన్ని నివేదించవచ్చు. తొలి ఏకాదశి రోజున ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యం తయారు చేసి విష్ణుమూర్తికి నివేదిస్తే మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. ధన ధాన్యాలకు కొరత ఏర్పడకుండా ఉంటుంది. ఇక స్వామి వారిని పూజించేటప్పుడు తప్పనిసరిగా విష్ణు సహస్రనామాలను చదవాలి. ఈరోజు నా విష్ణు సహస్రనామాలను చదివితే విష్ణు ఆశీర్వాదం తక్షణమే లభిస్తుంది. అయితే విష్ణు సహస్రనామాలు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని చదువుతూ వెంకటేశ్వర స్వామిని పూజించండి. విష్ణు సహస్రనామాలు చదివినంత పుణ్యం లభిస్తుంది. చివరగా స్వామి వారికి హారతి ఇచ్చి సాంబ్రాణి పగను వేసి ఒక కొబ్బరికాయను పగలగొట్టాలి. స్వామివారికి కొబ్బరికాయని సమర్పిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తాడు. ఏదైనా సమస్యతో బాధపడేవారు మీ సమస్యల నుండి వెంటనే బయటపడాలంటే వెంకటేశ్వర స్వామికి కొబ్బరికాయను సమర్పిస్తే మీ సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలని భక్తి శ్రద్ధలతో స్వామివారికి చెప్పుకోండి. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక పూజ పూర్తయిన తర్వాత చివరగా మూడు ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలను వేసుకొని స్వామివారికి నమస్కారం చేసి పూజ గదిలో ఉన్న పేలపిండిని తీసి కుటుంబమంతా ప్రసాదంగా తినాలి. ఈ రోజున తప్పనిసరిగా పేలాల పిండిని తినాలి. ఇక ఏకాదశి రోజున తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. తొలి ఏకాదశి రోజున తులసి మొక్కను పూజించిన వారికి ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది. అలాగే రావి చెట్టు కింద దీపాలు వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే సకల పాపాలు తొలగిపోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇక ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఇల్లంతా సాంబ్రాణి పగలు వేసుకోవాలి. తొలి ఏకాదశి రోజున తప్పనిసరిగా ఆడవారు ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అయితే ఈ రోజున ఉపవాసం ఉండలేని వారు సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. ఉల్లిపాయ, వెల్లుల్లి, కందిపప్పు, చిక్కుడుకాయ లేకుండా ఆహారాన్ని తీసుకోవాలి. తొలి ఏకాదశి ఆదివారం వచ్చింది కాబట్టి చాలామంది మాంసాహారాన్ని తింటారు. కానీ పొరపాటున కూడా తొలి ఏకాదశి రోజున మాంసాహారం తినకూడదు. ఏకాదశి వ్రతాన్ని ఆచరించే ఆడవారు మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. అలాగే మంచం పైన పడుకోరాదు, కూర్చోరాదు.
తొలి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించాలి. సాయంత్రం సమయంలో ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఈ పవిత్రమైన రోజున పేదలకు దానధర్మాలు చేయండి. తొలి ఏకాదశి రోజు నా పేలపిండిని దానం చేస్తే గొప్ప పుణ్యఫలితం లభిస్తుంది. ఈ తొలి ఏకాదశి రోజున సత్యనారాయణ వ్రతాన్ని చేసుకుంటే అధిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి కుటుంబంలో సుఖసంతోషాలు ఏర్పడతాయి. ఈ తొలి ఏకాదశి నాడు ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ కాళ్లకు పసుపు రాసుకోవాలి.